రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలను కోటీశ్వరులు చేయాలని సంకల్పంలో భాగంగా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల ద్వారా మహిళలు ఆర్థికంగా బలోపేతం కావాలని జిల్లా మత్స్యశాఖ అధికారి సౌజన్య అన్నారు. గురువారం వేములవాడ రూరల్ మండలంలోని నూకలమర్రి గ్రామంలో మహిళలకు అవగాహన సదస్సు నిర్వహించగా హాజరై మాట్లాడారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను అందిపుచ్చుకొని మహిళలు ఆర్థికంగా ఎదగలన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మత్స్య సంపద పథకం ఎన్ఎఫ్డిపి సర్టిఫికెట్లు ప్రతి మత్స్య కార్మికురాలు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత సదరు పత్రాలను జిల్లా మత్స్యశాఖ కార్యాలయంలో అందజేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్యశాఖ chairman Chopari Ramachandra, vice chairman Ambati Sekhar, women society అధ్యక్షురాలు పెండ్యాల దీపిక, ఉపాధ్యక్షురాలు వైశాలి, మాజీ సర్పంచ్ పెండ్యాల తిరుపతి, ముదిరాజ్ సంఘం మండల అధ్యక్షుడు పెండ్యాల శంకర్, మత్స్య డైరెక్టర్ యామ తిరుపతి, కూనమనేని పరశురాములు, ముదిరాజ్ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి Sarugu Naresh, F F O Kiran, field officer Shiva, Venkatesh, Jitender తదితరులు ఉన్నారు.
ఒక మాట ఒక బాట. గౌరవ జిల్లా మత్స్యశాఖ చైర్మన్ చొప్పరి రామచంద్రమన్న గారు ఈడనే ఉన్నారు. మీకు కావాల్సిన ఏ డౌట్లు ఉన్నా ఇంకా.
జై మత్స్యకార, జై జై మత్స్యకారుల ఐక్యత, జై మత్స్యకార, మత్స్యకారుల ఐక్యత, జై మత్స్యకార, మత్స్యకారుల ఐక్యత. వచ్చే సంవత్సరం మీ సంఘం మంచి డెవలప్ కావాలి, సంఘ భవనం ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ అమ్మా, మనోళ్ళు మనకు సహకరించుకోకపోతే ఎట్లుంటారు? నేను మీ జాగ్రత్త.
నూకలమర్రి మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఒక అవగాహన సదస్సు కార్యక్రమానికి విచ్చేసిన అందరి మత్స్యకారులకి స్వాగతం సుస్వాగతం. మనం ఈరోజు ఎందుకు ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేసుకున్నామంటే, మహిళా మత్స్యకారులకి మనకి చేపల యొక్క విక్రయ కేంద్రాలు ఏర్పాటు చేయడంలో కానీ, తర్వాత వాళ్ళకి fish cutlet, fish retail outlet కానీ, fish biryani, fish rings, value added products ఏర్పాటు చేయడం కానీ, తర్వాత వాళ్ళకి ఏదైనా అనుకోకుండా ప్రమాదం జరిగినట్లయితే మత్స్యకారులకి ఐదు లక్షల ప్రమాద బీమా పథకం వర్తిస్తుందని కానీ, తర్వాత అదేవిధంగా వాళ్ళ సంఘం యొక్క సమావేశాలు ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలా, ఏర్పాటు చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి, అసలు మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, వాళ్ళు ఉమెన్ ఎంపవర్మెంట్ కింద వాళ్ళు ఏ విధంగా డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇంతసేపు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క మహిళా మత్స్యకారులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో ఏర్పాటు చేసినటువంటి అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిఎఫ్ఓ మేడం గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం డైరెక్టర్లకు, మత్స్యకారులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల బలోపేతానికి మేమందరం కృషి చేస్తూ వారు ఆర్థికంగా ఎదగాలని మరియు వారికి ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర కేంద్ర ప్రభుత్వం కానీ ఇచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క మత్స్య మత్స్యకారునికి చేరే విధంగా మా వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
నూకలమర్రి మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం మరి మహిళా సోదరిమణులకు అవగాహన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిఎఫ్ఓ మేడం సౌజన్య మేడం గారికి, అలాగే మన జిల్లా మత్స్యశాఖ చైర్మన్ చొప్పరి రామచంద్ర గారికి, అలాగే జిల్లా డైరెక్టర్లకు మరియు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మహిళా సోదరి మనందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ, మరి మహిళలు ఆర్థిక స్వలంబన దిశగా ఆర్థికంగా ఎదిగినప్పుడే మరి ఈ దేశం అనేది బాగుపడుతుందనే ఒక ముఖ్య ఉద్దేశంతో మరి వారికి ప్రభుత్వాలు మరి ప్రవేశపడుతున్న పథకాలలో మరి వాళ్ళను భాగస్వాములను చేసి వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని ముఖ్య ఉద్దేశంతో మరి ఈరోజు పెద్దలందరి చేత మరి మా నూకలమర్రి మహిళా మత్స్య పారిశ్రామిక సంఘ మహిళా సోదరి మనందరికీ కూడా అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. కాబట్టి దీన్ని మరి ఉద్దేశించి మరి ఎన్నో మెలకువలు అందించినటువంటి అధికారులు కావచ్చు, మా చైర్మన్ కావచ్చు, మరి అందిపుచ్చుకొని మరి ఆర్థికంగా ఎదగాలని నా మనస్ఫూర్తిగా కో మరి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఈ కార్యక్రమానికి మరి పూర్తి స్థాయిలో సహకరించి మరి సహకరించినటువంటి రూరల్ మండల అధ్యక్షులు పెండ్యాల శంకర్ గారికి మరియు మహిళా సోదరి మన మన ఇక్కడ ప్యాక్స్ మహిళా చైర్మన్ పెండ్యాల దీపిక గారికి, అలాగే డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ, మరి రానున్న రోజుల లోపల మరి మా నూకలమర్రి మహిళా మత్స్యసారి మత్స్య పారిశ్రామిక సంఘ సోదరిమణులకు మొదటి ప్రాధాన్యత ఇస్తానని ఈ సభాముఖంగా తెలియజేసినందుకు మా ముదిరాజు ముద్దుబిడ్డ మరి చొప్పరి రామచంద్రం గారికి మనస్ఫూర్తిగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.